Welcome to our channel. శుక్రుని యొక్క అనుగ్రహంతో ఈ రాశి వారికి రాజయోగం రాబోతుంది. జ్యోతిష శాస్త్రంలో నిరంతరం ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి నిరంతరం ప్రవేశిస్తూ ఉంటాయి గ్రహాలు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అనుకూల ప్రయోజనాలు కలిగితే మరికొన్ని రాశుల వారికి అంత అనుకూలంగా ఉండదు. ఇక పెళ్లికి, గ్లామర్ రంగానికి, చదువుకు కారకుడైన శుక్రుడు 72 గంటల్లో నక్షత్ర మార్పును లోనవుతాడు. దీనివల్ల ఈ రాశుల వారికి శుక్ర మహాదశ ప్రారంభం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రుడు ప్రేమ, సంపద, కీర్తి, భౌతిక ఆనందానికి కారకుడు. june 13వ తేదీన భరణి నక్షత్రంలో ప్రవేశిస్తాడు. దీంతో కొన్ని రాశుల వారికి అనుకోని లాభాలు రాబోతూ ఉన్నాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. శుక్ర సంచారం వల్ల తులారాశి జీవితాల్లో సానుకూల మార్పులు పెరుగుతాయి. ఈ రాశుల వారికి శుభవార్తలు వింటారు. ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఆస్తి లేదా వాహనాలు కొనుగోలు చేస్తారు. కొత్త ప్రాజెక్టుల నుంచి మీరు అపారమైన సంపదను పొందుతారు. మీరు సొంత ఇల్లు కొనే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశి వారికి ఈ యొక్క శుక్రుడి యొక్క నక్షత్ర మార్పు జీవితాల్లో సంపద పెరుగుతుంది. పనిలో ఉన్నవారికి పదోన్నతి లభించే అవకాశం ఉంది. అవివాహితులకు వివాహం కుదిరే అవకాశం ఉంది. సొంత ఇల్లు కొనాలని యొక్క కోరిక కూడా నెరవేరబోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారికి యొక్క శుక్ర సంచారం కారణంగా కెరీర్లో గొప్ప ఎత్తుకు ఎదుగుతారు. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. ఈ రాశి వ్యాపారులకు బంపర్ ఆఫర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. గతంలో కంటే మెరుగ్గా మీ జీవితం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారికి ఒక శుక్ర నక్షత్ర సంచారం వల్ల మీనరాశి వారికి అదృష్టం మంకల పట్టుకుంది. ఆర్థిక వనరులు పెరుగుతాయి. అపారమైన సంపద మీ చేతుల్లోనికి వస్తుంది. వ్యాపారంలో గతంలో కంటే ఎక్కువ లాభాలను అందుకుంటారు. వ్యాపార విస్తరణకు ఇది చాలా అనువైనటువంటి సమయము. వృషభ రాశి వారికి యొక్క శుక్ర సంచారం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర అవుతారు. గతంలో చేసిన పెట్టుబడుల నుంచి భారీ లాభాలు అందుకుంటారు. జీవితంలో ఆనందం, శాంతి పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.